హాయ్ మానస్.
హాయ్ వందన.
చాలా మారిపోయావు నువ్వు.
అంటే చిన్నప్పుడు ఎప్పుడో కలిసాం కదా, చాలా ఇయర్స్ అయింది. నువ్వు కూడా చాలా మారిపోయావు. I mean in a good way. You look amazing.
అబ్బో.
బై the way, తన నా ఫ్రెండ్ శిశు.
హాయ్.
హాయ్.
ఇదమ్మా.
Thanks aunty.
చిన్నప్పుడు ప్రతి ఆదివారం వచ్చి ఆంటీ చికెన్ చేయి చికెన్ చేయి అంటుండే. ఇప్పుడు చికెన్ చేత తినిపో బిడ్డా.
సరే ఆంటీ.
వందనా, పోయి చికెన్ తీసుకురా పో బిడ్డ పో.
ఇంకేంటి వందన, బీటెక్ అయ్యాక ప్లాన్స్ ఏంటి?
ఏముంది, చౌరస్తాలో పానీపూరి షాప్ పెడదామని ట్రై చేస్తాను నేను నా దోస్తులు.
వాట్, అదేంటి?
వెరైటీగా ఉంటుందని. అంటే బీటెక్ చేసి IT job చేయడం కామన్ కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని.
ఇంట్రెస్టింగ్. నేను కూడా పార్ట్నర్ అవ్వచ్చా?
చూద్దాం, ముందైతే మేము స్టార్ట్ చేయని మేము. రావే, డాక్టర్కి చికెన్ తీసుకొద్దాం.
పద. ఏంది మీ అమ్మ మనోడికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తుంది?
ఏ గట్లేం లేదే, తను చుట్టాలబ్బాయే. వాళ్ళమ్మ మా అమ్మ చిన్నప్పటికెళ్ళి జబ్బా జిగ్రీలు, చాలా రోజుల తర్వాత కలిసిర్రట, అందుకే గట్లా చేస్తుంది.
అంతేనా, ఇంకేమైనా ఉందా?
ఏముంటదే?
ఏముంటదేనా? ఆలోచించు. నాకేదో తేడా కొడుతుంది. చుట్టాలబ్బాయి, అందులోనూ కాబోయే డాక్టరు, సడన్గా ఇంటికి పిలిచింది. Something is fishy.
వామ్మో, గంతుందా?
చూడు, వారంలో నీకు బ్రేకింగ్ న్యూస్ వస్తుంది.
గంత లేదే శుషు, గీ దునియాలో నా గురించి నీకు తప్ప ఎవ్వరికి తెలీదు. రెడ్డి తప్ప నా లైఫ్లో ఎవ్వరూ రారు.
అలానే జరగాలి. మీరిద్దరు ఎప్పుడు విడిపోవద్దు, సరేనా? మనోడికి జాబ్ వస్తుంది, నువ్వు హ్యాపీగా ఉండు.
సరిపోదాంపా.
Thanks aunty, thank you so much. Food చాలా బాగుంది.
అయ్యో పర్లేదయ్యా, మళ్ళీ అమ్మ నాయన వచ్చినాక కలుద్దాం.
Okay aunty, sure. వందన, ఒక సెల్ఫీ అంటే అమ్మ అడిగింది, చూసి చాలా రోజులు అయింది కదా అందుకు.
నాతోనా?
అంటే ఇప్పుడు ఇవ్వకపోతే చంపేస్తుంది అనమాట.
సరే.
Thanks for the selfie Vandana. Bye
Bye.
aunty. Bye aunty.
కింద దాకొస్తా పదమ్మా. అమ్మ నేను పైకి పోతున్నా. హలో ఏమయ్యా, ఇందాక పద్మొదిన బిడ్డొచ్చిండే. నాకెందుకో వందనాకి గా బాబుకి చాలా బాగుంటుంది అనిపిస్తుంది అయ్యా. ఈడు జోడు కూడా భలే కరెక్ట్గా ఉన్నారు. ఓసారి పద్మోదిని ఇంటికి పోయి మాట్లాడదామా? మంచిదయ్యా, ఓ పది రోజుల తర్వాత పోయి కలుద్దాం, సరేనా?